నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. లోతట్టు ప్రాంతాలలో పర్యటించిన కలెక్టర్ అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రమాదాల నివారణ కోసం జలాల్పూర్ బడాపహాడ్ మార్గంలో రాకపోకల నిలిపివేత, వాహనాల దారి మళ్లింపు. ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి శనివారం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పరిస్థితిని స్వయంగా సమీక్షించారు. నిజామాబాద్ నగరం, బోధన్ పట్టణంలోని లోతట్టు ప్రాంతాలతో పాటు వర్ని మండలం జలాల్పూర్ తదితర ప్రాంతాలలో కలెక్టర్ పర్యటించారు. జలాల్పూర్ వద్ద లెవెల్ వంతెనపై నుంచి ప్రయాణిస్తున్న వరద జలాలను పరిశీలించారు. ప్రమాదాలకు ఆస్కారం లేకుండా జలాల్పూర్ బడాపహాడ్ మార్గంలో రాకపోకలను నిలిపివేయించాలని అధికారులకు సూచించారు. ప్రయత్నమ మార్గాల ద్వారా ట్రాఫిక్ను దారి మళ్లించాలని అన్నారు. చెరువులు, కాల్వలు, కుంటలు, వాగుల్లోకి ఎవరు కూడా చేపల వేటకు, ఈత కోసం వెళ్లకుండా కట్టడి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రధాన రహదారులపై నుండి వరద జలాలు ప్రవహిస్తున్న చోట ఇరువైపులా పోలీసు బందోబస్తు నిర్వహించాలన్నారు. జిల్లాలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం సంభవించడం, ప్రజలు, పశువులు వరదల్లో చిక్కుకుపోవడం వంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే అప్రమత్తతో కూడిన చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. 2 రోజుల పాటు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసినందున అధికారులు అందరూ తమ తమ కార్యస్థానాలలో ఉంటూ పరిస్థితులను నిశితంగా పర్యవేక్షించాలని హితవు పలికారు. భారీ వర్షాల కారణంగా ఎక్కడైనా ఇబ్బందులు ఏర్పడితే వెంటనే సహాయక చర్యలు చేపట్టేలా సన్నద్ధమై ఉండాలన్నారు. కాగా గోదావరి నదిలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న దృష్ట్యా శ్రీరామ్ సాగర్ పరివాహక ప్రాంతాలలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, చేపలు పట్టేవారు, రైతులు, సాధారణ ప్రజానీకం ఎవ్వరు కూడా గోదావరి నదిని దాటే ప్రయత్నాలు చేయకూడదని కలెక్టర్ సూచించారు. అంతకుముందు కలెక్టర్ నిజామాబాద్ నగరంలోని బోధన్ రోడ్ స్టాండ్ వాటర్ డ్రైనేజీలు పరిశీలించారు. అలాగే బోధన్ పట్టణంలోని షర్బతి కెనాల్, సరస్వతి నగర్ ప్రాంతాల్లో పర్యటించి స్థానికంగా నెలకొనున్న పరిస్థితులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులకు పలు సూచనలు చేశారు. వార్డు ఆఫీసర్లు, ఇతర అధికారులు క్షేత్రస్థాయిలో ఉండి ఎలాంటి పరిస్థితులు తలెత్తినా సమర్థవంతంగా ఎదుర్కొనేలా సన్నద్ధంగా ఉండాలన్నారు. శిథిల వ్యవస్థకు చేరిన ఇళ్లలో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలని అన్నారు. ప్రమాదాలు జరిగిన తర్వాత సహాయక చర్యలు చేపట్టడానికి బదులు ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం ఎంతో శ్రేయస్కరమని అధికారులకు సూచించారు. భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట Bodhan sub collector Vikas Mahato, ACP Srinivas, Nizamabad municipal EE Muralimohan Reddy తదితరులు ఉన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana19tv.